నూతన నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడుపై జగిత్యాల జిల్లాకు చెందిన పలువురు సీనియర్ న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. కొత్త నేర న్యాయ చట్టాల ద్వారా బాధితులకు త్వరితగతిన న్యాయం జరుగుతుందన్నారు. బాధితుల హక్కులను పరిరక్షించడానికి చట్టంలో ప్రాధాన్యతను ఇచ్చారని తెలిపారు.
తీసుకురావడం జరిగింది. అవి మనకు మన two thousand twenty four July ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తున్నాయి. పాత చట్టాలది ఏంటిది అంటే అంటే బ్రిటిష్ వాళ్ళ అరాచకాలు ఎక్కువగా ఉంటుండే. దాంట్లో మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ సత్వర న్యాయం అనేది ఇంతవరకు కూడా ఆ చట్టాలలో లేదు. కానీ మనకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు చట్టాల్లో మహిళలకు సత్వరంగా న్యాయం జరగడం, పిల్లలకు కానీ మహిళలకు కానీ మెయిన్ కాన్సెప్ట్లో వాళ్ళకు తొందరగా సత్వరంగా న్యాయం జరగాలని చెప్పేసి ఈ చట్టాలను రూపొందించారు. సో అందరికీ కూడా ఈ చట్టాలపైన అవేర్నెస్ కల్పించే ప్రోగ్రామ్స్ కేంద్ర ప్రభుత్వము తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇంతకుముందు కేసెస్ అంటే చాలా పెండింగ్ అవుతుండే, చాలా సఫర్ అవుతుండే క్లయింట్స్ అనేవాళ్ళు. వాళ్ళకి సత్వర న్యాయం జరగలేక అడ్వకేట్స్ కూడా సఫర్ అవుతుండే, వాళ్ళకు అంటే డేట్స్ సరిగ్గా చెప్పలేక అట్లా బాగా టైం పెండింగ్ అనేది బాగుంటుండే. సో అదంతా తీసేసి మనకు సత్వరంగా న్యాయం జరగాలి. ముఖ్యంగా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి సత్వరంగా న్యాయం జరగాలి, న్యాయ వ్యవస్థ మీద వాళ్ళకు నమ్మకం కలగాలని చెప్పే దిశగా కేంద్ర ప్రభుత్వం మనకి ఈ చట్టాన్ని రూపొందించింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి పాత చట్టంలో కూడా సత్వర న్యాయము మనకు ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ అని కానీ పోక్సో కేసెస్ అని చెప్పి అవి తీసుకొచ్చారు, కానీ దాంట్లో కూడా అంత త్వరగా న్యాయము విక్టిమ్కి జరగట్లేదు. సో దాంట్లో కూడా శిక్షలు ఎక్కువగా పెంచేసి సత్వరంగా న్యాయం జరగాలని చెప్పేసి ఈ చట్టాలను రూపొందించడం జరిగింది.
బ్రిటిష్ కాలం అప్పుడు ప్రవేశపెట్టిన ఎయిటీన్ సిక్స్టీ అప్పటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సత్వర న్యాయం జరగకపోవడం, తర్వాత కోర్టులలో కూడా సంఖ్య తక్కువ ఉండడం, చట్టాలను కూడా సరైన విధంగా ఇప్పుడున్న పరిస్థితిలో వాడుకునే విధంగా లేకపోవడం, చాలా తరహా కొత్త తరహా ఏదైతే నేరాలు ఉన్నాయో జరుగుతున్నాయి కనుక దానికి అనుగుణంగా ప్రజలలో చట్టాల పట్ల భయం ఉండడం, చట్టాల పట్ల ఒక గౌరవం ఉండడం, ఆ విధంగా ఈరోజు భారతదేశంలో ఈ కొత్త చట్టాలు రావడం అనేది చాలా ఆహ్వానించ ఆహ్వానించదగ్గ విషయం. ఈ చట్టాలను మనం గౌరవించక తప్పదు. అలాగే ఎఫ్ఐఆర్ ఏదైతే ఉంటుందో గతంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ చుట్టూ ఎఫ్ తిరిగి మనం ఇచ్చిన కంప్లైంట్పై వాళ్ళని అనేక సార్లు అడిగితే ఎఫ్ఐఆర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ విషయం అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు శారీరకంగా నడవలేని పరిస్థితి ఉండి లేకపోతే అంగవైకల్యం ఉంటే పోలీసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేరుగా ఎఫ్ఐఆర్ చేయాలని, తర్వాత జీరో ఎఫ్ఐఆర్లు కూడా రిజిస్టర్ చేయాలని ఈ కొత్త చట్టంలో చాలా స్పష్టంగా ఇవ్వబడింది. దాని ప్రకారం ఇప్పుడున్న చట్టాలని గిట్ట సరైన పద్ధతిలో తీసుకెళ్తే ఒక్క నేర